ప్రపంచ క్రైస్తవులైన వార్లరా, ఈ రాత్రి కాలమున మీ అందరికీ నా శుభవచనములు, నా శుభాశిస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. క్రైస్తవులైన వారులారా, ఈరోజు నేను ఏం చెప్పాలనుకున్నానంటే, దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఆదాము రక్తమాంసనరుడిగా నేలమనుతో సృష్టించినప్పుడు ఆదాము తనకై తాను జీవించలేని స్థితిలో ఉన్నాడు. అప్పుడు దేవుడు ఆదాము శరీరంలోకి, ఆదాము నాసికారంధ్రంలోకి తన నోటి నుండి జీవవాయువును ఊది ఆ జీవవాయువునే జీవాత్మ అయిన నరుడిగా చేశాడు. అంటే జీవాత్మైన నరుడిగా ఆదాము జీవించాలి అని అర్థము. శరీరం అనేది కేవలము జీవాత్మైన నరులు జీవించటానికి మాత్రమే ఉపయోగపడుతుంది అని అర్థము. జీవాత్మైన నరులకు మాత్రమే దేవుడు జీవితాన్నిచ్చాడు. మరి జీవాత్మైన నరులైన వారికి దేవుడిచ్చిన జీవితం ఏమిటో ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఆదామును, రక్తమాంసనరుడైన ఆదామును జీవాత్మైన వాడిగా ఎలాగైతే దేవుడు మార్చాడో, అలాగే భూలోక జనులైన వారందరినీ కూడా సృష్టికర్త అయిన యెహోవా దేవుడు జీవాత్మైన నరులుగాను మార్చాడు. రక్తమాంస నరులుగా ఉన్న నరులను జీవాత్మైన నరులుగా మార్చాడు. మరి దేవుడు జీవాత్మైన నరులకు మాత్రమే జీవితాన్ని ఇచ్చాడు. రక్తమాంస నరులైన వారికి జీవితాన్ని ఇవ్వలేదు. రక్తమాంస శరీరులైన వారికి ఉంది దేవుడిచ్చింది ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు. ఆ అవసరతలు తీర్చుకోవటము జీవితము కానే కాదు ఎప్పటికీ. ఆ అవసరతలు కావాల్సిన వాటిని సంపాదించుకోవటం కూడా జీవితం కానే కాదు ఎప్పటికీ. శరీరానికి జీవితము లేనే లేదు. రక్తమాంస శరీరానికి జీవితము లేనే లేదు. మీ రక్తమాంస శరీరానికి జీవితము లేనే లేదు. జీవాత్మైన మీకు మాత్రమే జీవితము ఉంది. జీవాత్మైన మీకు ఏ రూపం లేకపోవటం వలన ఈ లోకానికి సంబంధించినవి కానీ మీ శరీరానికి సంబంధించినవి కానీ ఏది కూడా మీకు ఉపయోగపడవు. దేనికి అంటే దేవుడు మీకు ఏ రూపాన్ని ఇవ్వలేదు కనుక జీవాత్మ అయిన మీకు మీ శరీరానికి సంబంధించిన ఏది కూడా మీకు ఉపయోగపడవు. లోకానికి సంబంధించినవి ఏది కూడా మీకు ఉపయోగపడవు. మీరు దీనులుగానే ఉన్నారు. జీవాత్మ అయిన మీరు దీనులుగానే ఉన్నారు. దేవుడు మిమ్మలను దీనులుగా ఎందుకు చేశాడు అంటే, మీరు దేవుని రాజ్యంలో ముందుగా సృష్టించబడ్డారు. రక్తమాంస నరులుగా మీరు మీ తల్లి గర్భంలో రూపింపబడక మునిపే జీవాత్మైన మీరే మీ రక్త జీవాత్మైన మీరే దేవుని రాజ్యంలో సృష్టించబడ్డారు, రూపింపబడ్డారు. అక్కడ దేవుడు మిమ్మలను ఎరిగి ఉన్నాడు. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చెప్తాను. దేవుడు రక్తమాంస నరులుగా మిమ్మలను సృష్టించక మునిపే జీవాత్మైన వారిగా మిమ్మలను తన రాజ్యంలో సృష్టించాడు. దేవుడు ఎలాగో సృష్టించాడంటే తన నోటి నుండి జీవవాయువుని బయటకు ఊది దేవుడు తన ముందు ఉంచుకొని ఆ జీవవాయువుతో మాట్లాడతాడు. జీవవాయువా, నువ్వు భూలోకానికి వెళ్ళి నా మనిషిగా జీవించు అని మాట్లాడతాడు. అప్పుడు జీవవాయువు కాస్త జీవాత్మైన నరులుగా మారుతారు. జీవాత్మైన నరులను దేవుడు ముందుగా అక్కడ ఎరిగి ఉంటాడు. ఆ జీవాత్మగా మారిన నరులను దేవుడు ఈ భూమి మీదకి తీసుకొచ్చి స్త్రీ గర్భంలో ఉంచి ఆ జీవాత్మ అయిన నరుల చుట్టూ కూడా మాంసకణాలను, తల్లి మాంసకణాలను తీసుకొని ఆ మాంసకణాలతో గుండెని తయారు చేసి ఆ జీవాత్మ చుట్టూ గుండెని తయారు చేస్తాడు దేవుడు. మొట్టమొదటిగా మీ శరీరంలో మొట్టమొదటిగా దేవుడు తయారు చేసే అవయవము గుండె. ఆ గుండె తయారవుతుంది. గుండె చుట్టూ కూడా అనేక అవయవాలు తయారవుతూ ఉంటాయి. దేవుడు తయారు చేస్తూ ఉంటాడు. జీవాత్మ అయిన మీ చుట్టూ దేవుడు గుండెను తయారు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే గుండెలో జీవాత్మన ఉంచి గుండెను ఆడిస్తూ ఉంటాడు కనుక జీవాత్మ కదలికలనే గుండె చప్పుడుగాను మీరు వింటూ ఉంటారు అని నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వార్లరా, నేను చెప్పే ఈ సంగతులు అన్నీ కూడా నా సొంత మాటలు కానే కాదు. ఉన్నవాడు అయినా అనువాడైన యెహోవా దేవుడు నన్ను ప్రపంచ క్రైస్తవులైన మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని తన రాజ్యం నుంచి తన సన్నని స్వరాలను నా వద్దకు పంపుతూ ఆ స్వరాలతో నాతో మాట్లాడిన మాటలనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటగా మీరు ఎంచవద్దు అని నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వారులారా, జీవాత్మైన మీకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. అవును, జీవాత్మైన మీకు మాత్రమే దేవుడిచ్చిన జీవితము ఏమిటి అంటే, మీ వ్యక్తిగతంగా మీరు జీవించడానికి దేవుడు జీవితాన్ని ఇవ్వలేదు జీవాత్మైన మీకు. మరి ఎవరి కోసం దేవుడు సృష్టించాడు? ఏ జీవితాన్ని జీవించటం కోసం దేవుడు సృష్టించాడు అంటే, దేవుడు తన సర్వ సృష్టిని, తన సర్వ సృష్టిలో ఉన్న జీవిస్తున్న దేవతలను, దేవుళ్లను, నరులను అందరినీ కూడా సృష్టించుకుంది తన కోసం మాత్రమే జీవించడం కోసమని, తన ఆనందం కోసం జీవించడానికి మాత్రమే దేవుడు సృష్టించుకున్నాడు. అదే నిజం. అవును, దేవుడు తన కోసం మాత్రమే జీవించడానికి మాత్రమే మిమ్మల్ని సృష్టించుకున్నాడు. జీవాత్మైన మీరు, మీకు ఉన్న దేవుడిచ్చిన జీవితం ఏంటంటే దేవుని కోసం జీవించటమే, అదే మీ జీవితం. దేవుడు ఆన దేవుడు ఆనందంగా ఉండే విధంగా మీరు జీవించటమే దేవుడు మీకు ఇచ్చిన జీవితం. అదే అసలైన జీవితం. మరొక జీవితము లేనే లేదు, దేవుడు ఇవ్వలేదు. జీవాత్మైన మీకు వ్యక్తిగతంగా, పర్సనల్గా ఎలాంటి జీవితాన్ని ఇవ్వలేదు. తన కోసం జీవించడానికి మాత్రమే మిమ్మల్ని సృష్టించుకున్నాడు. కనుక జీవాత్మైన మిమ్మలను మీ శరీరంలో ఉంచటం వలన మీ రక్తమాంస శరీరము బ్రతికి ఉంటుంది. ఆ బ్రతికి ఉన్న శరీరంతోనే జీవాత్మైన మీరే మీ కళ్ళను ఉపయోగించుకుంటూ, రక్తమాంస శరీరానికి ఉండ కళ్ళను ఉపయోగించుకుంటూ మీరు బయట ప్రపంచాన్ని చూస్తూ ఉంటారు. జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరానికి ఉండ నోటిని ఉపయోగించుకుంటూ మీరే బయటికి మాట్లాడుతూ జీవిస్తూ ఉంటారు మాటల ద్వారా. రక్తమాంస నరులైన మీరే, జీవాత్మ గుండా మీరే రక్తమాంస శరీరానికి ఉండ కాళ్ళు చేతులను ఉపయోగించుకుంటూ మీరు బయటకు జీవిస్తూ ఉంటారు అని నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ జీవిస్తుంది ఎవరు అంటే జీవాత్మైన మీరు అనే మీరు తెలుసుకోవాలి. మరి ఆదాము అవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన నరులైన వాళ్ళు ఎలాగ జీవించారు అంటే, జీవాత్మగా ఉండ వారిని వారు మరిచిపోయారు. మరిచిపోయి కంటికి కనబడే రక్తమాంస శరీరానికి ఉండ అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవించారు. అలా రక్తమాంస శరీరకంగానే వారిని వారిని చూసుకుంటూ శరీరానికి దేవుడిచ్చిన ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలకు కావలసిన వాటిని సంపాదించుకోవటమే జీవితంగా ఎంచి పాపాలు చేసి చనిపోయారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, దేవుడు చెప్పిన మాటలే నాకు నాకు చెప్పిన మాటలనే నేను మీకు చెప్తున్నాను. ఆదాము తరంలో జరిగిన సంఘటనలు, ఆదాము సంతానము మొదటి తరాలలో జరిగిన సంఘటనలనే దేవుడు చెప్తున్నాడు, చెప్పాడు నాకు. నాకేం చెప్పాడంటే, నేను ఆదాముని అవ్వలను సృష్టించుకున్న తర్వాత వాళ్ళు నా కోసం మాత్రమే జీవించాలని నేను సృష్టించాను.
నా ఆనందం కోసం మాత్రమే వాళ్ళు జీవించాలని నేను సృష్టించాను. కానీ ఆదాము అవ్వలైన వాళ్ళు వాళ్ళ కంటికి కనబడే రక్తమాంస శరీరానికి ఉండ అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి నాకు వ్యతిరేకంగా పాపాలు చేశారు. అందుకే వారిని జీవాత్మైన వారిని నేను తన రాజ్యానికి తీసుకోలేదు అని దేవుడు చెప్పాడు. దేవుని జనులైన వాళ్ళరా, ఆదాము అవ్వలైన వాళ్ళు కేవలము జీవాత్మగా ఉండ వారిని వారి మరిచిపోయి రక్తమాంస శరీరం కోసమే జీవించారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఆదాము సంతానము కొన్ని మొదటి తరాలలో జరిగిన సంఘటన ఏమిటి అంటే, ఆదాము సంత ఆదాము అవల ఎలాగైతే శరీరం కోసం జీవించారో, జీవాత్మగా ఉండ వారిని వారిని మరిచిపోయి కేవలము రక్తమాంసనరులుగానే వారిని వారు చూసుకుంటూ రక్తమాంస శరీరం కోసం జీవించినందుకు దేవుడు వారు వలె వారు జీవించినట్టుగానే వారి సంతానమైన మొదటి తరంలో జీవించిన వాళ్ళు కూడా కేవలము రక్తమాంస శరీరం కోసమే జీవించారు. దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేశారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఈ భూలోక నరులైన వాళ్ళు నా కోసం జీవించటం లేదు, వాళ్ళ కంటికి కనబడే రక్తమాంస శరీరానికి నేనిచ్చిన అవసరతలకు కావలసిన వాటిని పొందుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తూ ఉన్నారు. అందుకే వారికి ఈ లోకంలో జీవితం సరిపోలేదని ఎంచాను. అందుకే వారు చనిపోయిన తర్వాత వాళ్ళకి చాలని వారి జీవితాన్ని జీవించటం కోసమని, వాళ్ళ తీరని వాళ్ళ కోరికలను తీర్చుకోవటం కోసమని వారిని నా రాజ్యానికి తీసుకోలేదు. జీవాత్మగా ఉండ ఆ నరులను నేను నా రాజ్యానికి తీసుకోలేదు. వారిలో కొందరిని ఇక్కడనే ఉంచాను. వాళ్ళు ఈ లోకంలో వాయుమండలంలో జీవిస్తూ, గాలిలో జీవిస్తూ దుష్టశక్తులుగాను అపవిత్రాత్మలుగాను మారి జీవిస్తూ ఉంటారు. సమాధుల మధ్యకి వెళ్ళి అక్కడ వారి సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడనే పనుకుంటూ అక్కడే జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇసుగు వచ్చినప్పుడల్లా సమాధులను వీడి మనుషుల మధ్యకి వచ్చి వారి కుటుంబంలోకి వచ్చి వారి కుటుంబంలో పుట్టిన మనుషుల్లోకి ప్రవేశించి శిశువుల్లోకి ప్రవేశిస్తారు. మరికొందరు దారిన నడుస్తూ ఉన్నప్పుడు వారు వెళ్ళు మార్గంలో వాళ్ళకి నచ్చిన వారిని ఎంచుకొని వారిలోకి ప్రవేశించి వారి సొంత తెలివితేటలతో వారి సొంత మనస్తత్వంతో జీవిస్తూ ఉంటారు. శరీరం కోసమే బానిసైపోయి జీవిస్తూ ఉంటారు. శరీర అవసరతలకు కోరికలకు బానిసైపోయి జీవిస్తూ ఉన్నారు. అలా అని దేవుడు చెప్పాడు. అవును, ఆదాము అవ్వల నుండి మొదటి తరం నుంచి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన నరులైన వాళ్ళు జీవాత్మగా ఉండ వారిని వారు మరిచిపోవటం వలన కేవలము రక్తమాంస శరీరానికి దేవుడిచ్చిన అవసరతలను తీర్చుకోవటమే జీవించి చనిపోయినందుకు వారిని అపవిత్రాత్మగా మార్చాడు దేవుడు. వారికి జీవితం సరిపోలేదని కనుక వారి వలె మీరు జీవించకూడదని దేవుడు కోరుకున్నాడు. అవును, మీ పూర్వీకులైన వారి వలె మీరు రక్తమాంస శరీరులుగా మీరు జీవించకూడదని, జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలని, జీవాత్మ అయిన మీరే తన కోసమే, తన ఆనందం కోసమే జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే వారి వలె మీరు అపవిత్రాత్మలుగా మారకుండా ఉండటం కోసమని, నరకానికి పోయి అక్కడ శిక్షలు పొందుకోకుండా ఉండటం కోసమని దేవుడు నన్ను ఎంచుకొని మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెబుతున్నాను. దేవుడు మీ శరీరాలకు ఇచ్చింది ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలు మాత్రమే. వాటిని తీర్చుకోవడమే జీవితం కానే కాదు, వాటి కోసం బ్రతకటమే జీవితం కానే కాదు. మీ జీవాత్మ అయిన మీరు ఉన్నారు మీ శరీరంలో. జీవాత్మ గుండా మీకు ఏ రూపాన్ని దేవుడు ఇవ్వలేదు, కానీ జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్నే మీరు దేవుని కోసం జీవించాలి, దేవుని ఇష్టమైన రీతిగా జీవించాలి, దేవుని ప్రేమను పొందుకుంటూ జీవించాలి అని నేను మీకు చెప్తున్నాను. మీరు కనుక జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు మరిచిపోయి కంటికి కనబడే రక్తమాంస శరీరం కోసమే మీరు జీవిస్తూ పాపాలు చేస్తే దేవుని ముందు ఎలాగ కనబడుతుంది అంటే, జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరాన్ని వాడుకుంటూ పాపం చేసినట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. అందుకే జీవాత్మైన నరులను మాత్రమే దేవుడు నరకానికి పంపుతున్నాడు, అక్కడ శిక్షిస్తూ ఉన్నాడు. మరికొందరిని అపవిత్రాత్మలుగా మార్చి పాపాలు చేసినందుకు ఈ భూమి మీదనే ఉంచాడు. వాళ్ళు సమాధులలో తిరుగుతూ మనుషుల మధ్యకు వచ్చి వారికి నచ్చిన వారిలో ప్రవేశించి వారు జీవిస్తూ ఉంటారు. వారి కుటుంబం వారి కుటుంబంలోకి వచ్చి వారి కుటుంబంలో నూతనంగా పుట్టిన శిశువులోకి ప్రవేశించి వారి సొంత జ్ఞానంతో, సొంత మనస్తత్వంతో జీవిస్తూ ఉంటారు. ఇలాగా అపవిత్రాత్మల జీవితం ఉంటుంది. కనుక దేవుని జనులైన వాళ్ళారా, దేవుడి సంగతులన్నీ నాకెందుకు చెప్పాడు అంటే మీ మీద ప్రేమతోనే. మీరందరూ కూడా జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలని దేవుడు నాకు చెప్పిన సంగతులని నేను మీకు చెప్తున్నాను. జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకొని, జీవాత్మైన మీరు ఏమీ దీనులుగాను ఉండారని గుర్తించుకొని, మీరు మీ శరీరానికి కావలసిన వాటిని సంపాదించుకోవడమే జీవితంగా ఎంచి జీవించకూడదని, అలా జీవిస్తే, పాపాలు చేస్తే, శరీరం కోసం జీవిస్తూ పాపాలు చేస్తే మిమ్మల్ని కూడా దేవుడు అపవిత్రాత్మగా మారుస్తాడు, లేదా దుష్టశక్తులుగాను మార్చి నరకానికి పంపి అక్కడ శిక్షిస్తూ ఉంటాడు. దేవుని జనులైన వాళ్ళరా, ఇకనైనా మీరు ఇప్పటి వరకు రక్తమాంసనరులుగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని పాపాలు చేసిన చేసి ఉంటే ఆ పాపాలన్నీ రక్తమాంసనలుగా మీ మీరు చేసినట్టుగా దేవుని ముందు కనబడదు. జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరంలో ఉండి మీరు మీ శరీరాన్ని వాడుకుంటూ పాపాలు చేస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. అందుకే దేవునికి ఇష్టమైన రీతిగా జీవించండి. మీరు అనుకోవచ్చు, మేము రక్తమాంసనలుగానే జీవిస్తున్నాము, మాకు మా ఆత్మ కానరావటం లేదు, మేము ఎలాగ జీవించాలని మీరు అనుకోవచ్చు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మీ రక్తమాంస శరీరానికి కొన్ని అవసరతలు మాత్రమే, జీవితం లేదు. మరి జీవాత్మైన మీకు దేవుడిచ్చిన జీవితం ఏమిటి అంటే దేవుని కోసం జీవించడమే మీకు అసలైన జీవితం. దేవుని కోసం మాత్రమే, దేవుని ఆనందం కోసం మాత్రమే జీవించడమే మీకు అసలైన జీవితం. ఆ జీవితాన్నే జీవించాలి. మీరు ఏమీ లేని దీనులుగా ఉన్నారని మీకే మీరు గుర్తించుకుంటూ దేవుని కోసం మాత్రమే జీవించాలి, దీనులుగా జీవించాలి అని నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వాళ్ళారా, నేను చెప్పే ఈ సంగతులన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇకనైనా జీవాత్మగుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మగుండా మీరు మీ శరీరంలో ఉండటం వలన మీ శరీరం బ్రతికి ఉంటుంది. బ్రతికుండ శరీరము మనిషి కానే కాదు, జీవాత్మ అయిన మీరే జీవిస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. కనుక జీవాత్మ అయిన మీరు జీవించాలని నేను మీకు మిమ్మల్ని మీకు చెప్తున్నాను. అలా కాకుండా జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు మరిచిపోయి కేవలము రక్తమాంస శరీరం కోసమే జీవిస్తే దేవుని ముందు ఎలా కనబడుతుందంటే, మీరు జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరాన్ని వాడుకుంటూ జీవాత్మైన మీరే పాపాలు చేస్తున్నట్టుగానే కనబడుతుంది. అందుకే జీవాత్మైన నరులను మాత్రమే దేవుడు నరకానికి పంపి అక్కడ కాలుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో కూడా జీవాత్మగా ఉండేవారు పాపాలు చేసి చనిపోయినప్పుడు జీవాత్మగా ఉండే వారిని దేవుడు ఈ లోకంలో నుంచి శిక్షలను, శాపాలను, రోగాలను, వ్యాధులను కలగజేస్తూ ఉంటున్నాడు. దేవుని జనులైన వాళ్ళారా, జీవాత్మగా ఉండ మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మైన మీరే మీ శరీరంలో ఉండి మీ శరీరాన్ని బ్రతికిస్తూ జీవిస్తున్నామని మీకే మీరు తెలుసుకొని జీవాత్మగా ఉండ మీరు జీవించాలని నేను మీకు చెప్తున్నాను. జీవాత్మగా ఉండ మీరు ఏమీ లేని దీనులు, దీనులుగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని దీనులుగా దేవుని కోసం మాత్రమే జీవించాలని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా జీవాత్మ అయిన మీకు దేవుడు ఈ లోకంలో ఉండ ఏ అవసరతను కూడా, ఏ ధన్యతను కూడా ఇవ్వలేదు. జీవాత్మైన మీకు ఈ లోకంలో ఏ అవసరతను ఇవ్వలేదు, ఏ కోరికలను ఇవ్వలేదు, ఏ ఫీలింగ్స్ని ఇవ్వలేదు. దేనికి అంటే మిమ్మల్ని అందరినీ కూడా మీ శరీరాన్ని వీడిన తర్వాత తన రాజ్యాన్ని తీసుకెళ్ళి అక్కడ మీకు ముందుగా సిద్ధపరిచిన ఆ గృహాలలో ఉంచి, మీ నివాసాలలో ఉంచి, పరిశుద్ధులతో కలిపి దేవుని రాజ్యంలో ఉండ పూల తోటలోకి పంపి గంపలు ఇచ్చి ఆ పూలన్నింటినీ కూడా మీ దగ్గర ఉండ గంపల్లో వేసుకొని పరిశుద్ధతలో కలి పరిశుద్ధులతో కలిసి దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని ముందుకు వచ్చి ఆ పూలతో ఆరాధిస్తూ దేవుణ్ణి ఆరా ఆరాధిస్తూ ఉండాలని దేవుడు నిర్ణయించాడు. అందుకే మీకు ఈ లోకంలో ఏ అవసరతనివ్వలేదు, ఏ కోరికనివ్వలేదని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా. అలా కాకుండా రక్తమాంసనాలుగా మిమ్మల్ని మీరు చూసుకుంటూ పాపాలు చేస్తే మిమ్మల్ని దేవుడు అపవిత్రాత్మగా మారుస్తాడు. మీరు చేసిన పాపానికి ఎక్కువ కోపం వస్తే దేవునికి మిమ్మల్ని నరకానికి పంపి అక్కడ శిక్షిస్తూ ఉంటాడు. లేదా తక్కువ పాపం వస్తే ఇక్కడనే ఉంచి అపవిత్రాత్మగా మార్చి మీ మిమ్మల్ని జీవం చేస్తూ ఉంటాడు. అది మీకు ఎప్పటికీ కూడా మేలుకరం కానే కాదు. దేవుని జనులైన వాళ్ళరా, ఈ సంగతులన్నీ దేవుడు నాకు చెప్పిన సంగతులే, ఏది కూడా నా సొంత జ్ఞానం నుండి వచ్చిందని మీరు ఎంచవద్దు. దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. అది దేవుని గొప్పతనము. దేవుడు మీకు చెప్పమన్నాడు ఇవన్నీ వీటన్నిటిని కూడా నాకు తలంపులుగాను నాతో మాట్లాడుతూ చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. మీ రక్తమాంస శరీరానికి అవసరతలు మాత్రమే ఉన్నాయి, జీవితం లేదు, కోరికలు లేదు, ఫీలింగ్స్ లేవు. జీవాత్మ అయిన మీకు జీవితం ఉంది, కోరికలు లేవు, ఫీలింగ్స్ లేవు. ఎందుకంటే సొంత జ్ఞానం లేదు కనుక. కనుక ఇకనైనా జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకొని జీవాత్మైన వారిగా జీవించాలని నేను నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. దేవుని జనులైన వాళ్ళరా, మీరు ఏమీ లేని దీనులుగానే జీవించండి. మీ రక్తమాంస శరీరానికి కావాల్సిన వాటిని మీరు సంపాదించుకున్నా కూడా ఆ వాటిలో ఏది కూడా మీకు ఉపయోగపడవు. కనుక మీ శరీరం కోసం జీవించమాకండి అని నేను మీకు చెప్తున్నాను. మీరందరూ కూడా జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకొని జీవాత్మగా మీరు దేవుని కోసం జీవించాలని నేను మీకు చెప్తున్నాను. దేవుని కోసం మాత్రమే జీవించాలి అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు తన కోసం మాత్రమే జీవించడానికి మిమ్మల్ని సృష్టించుకున్నాడు అనే సంగతిని మీరు తెలుసుకోండి. ఇప్పటి వరకు విన్న వీటన్నిటి నిమిత్తము మీకు కృతజ్ఞతలు తెలు తెలుపుతున్నాను. దేవుని జనులైన వాళ్ళారా, మీరు వింటున్న ఈ సందేశాలన్నింటినీ కూడా మీకు అనేక మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు. మీరు నాతో మాట్లాడాలనుకుంటే నా నెంబర్ ఇచ్చాను, మీరు నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. మీరు ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే నాకు సపోర్ట్ చేయవచ్చు. అది నా ఫోన్పే నెంబరు, నా పేటిఎం నెంబరు, నేను ఇచ్చిన నెంబరు. దానికి మీకు తోచిన కానుకలను వేయవచ్చు. ఎందుకంటే దేవుడు దేవునికి ఇస్తున్నారు కనుక వాటన్నిటిని కూడా నేను దేవుని కోసమే ఉపయోగిస్తూ ఉంటాను. ఇలాగా వీడియోలు తీస్తూ, లైవ్లు ఇస్తూ దేవుని సందేశాలను మీకు చెబుతూ ఉంటాను అని నేను మీకు చెబుతున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా నేను చెప్పేది కూడా ప్రతి మాట కూడా దేవుడు నాకు చెప్పమన్న సంగతులనే నేను మీకు చెప్తున్నాను.
దేవుడు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటగా ఎంచవద్దు అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో మరొకసారి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.